అపోస్తుల కార్యం పద్దెనిమిది ఐదో వచనంలో చూస్తే, సీలయు తీమోతియు మాసిదోనియా నుండి వచ్చినప్పుడు పౌలు వాక్యము బోధించుట యందు ఆతురత గలవాడై యేసే క్రీస్తని యూదులకు దృఢ సాక్ష్యం ఇచ్చుచుండెను.
తిమోతియు మాసిదోనియ నుండి వచ్చినప్పుడు పౌలు వాక్యము బోధించుటయందు ఆతురగలవాడై యేసు క్రీస్తని యూదులకు దృఢంగా సాక్ష్యమిచ్చుచుండెను.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎవరైతే కాదని నోటితో ఒప్పుకున్నాడో, మొదటిగా మాట్లాడాడో, ఎవరైతే క్రీస్తు కాదన్నాడో అటువంటి వాని మీదకి దేవుని ఆత్మ వచ్చినప్పుడు ఏం చేస్తున్నాడు? యేసే క్రీస్తని ఆతురముగా వారితో తర్కించుచున్నాడు, వాళ్ళతో మాట్లాడుతున్నాడు, యూదులకు దేవుని మాటలు ప్రకటిస్తూ వచ్చాడు. క్రీస్తు తర్కించుచున్న సమయాలలో ఆ సమాజ మందిరంలోనికి వచ్చినప్పుడు ఈ ఈ పౌలు కూడా అక్కడికి వెళ్ళాడు. ఆయన ఎలా చెప్తున్నాడంటే, బహు ఆతురత గలవాడై వాక్యాన్ని బోధిస్తుంటే మాట్లాడుతుంటేనంట ఈ సీలయు తీమోతియు ఆయన మాట్లాడుతున్న మాటలు విని చాలా ఆశ్చర్యపడిపోయారు. ఈయన ఇంత దృఢంగా మాటలు చెప్తున్నాడు, ఎవరైతే కాదని ఇంతవరకు తిరుగుబడిన వాడు ఏం చేస్తున్నాడు? దృఢముగా సాక్ష్యం చెప్తున్నాడు. చెప్తున్న సమయాలలో కొంతమంది ఆయన మీదికి తిరగబడుతున్నారు. నువ్వెవరు చెప్పడానికి, ఆయన క్రీస్తు అని ఎలా చెప్పగలుగుతావు అని చెప్పి ఆయన మీద తిరగబడుతుంటే ఆయన అన్నాడు, అయ్యా చెప్పవలసిన బాధ్యత నాకు ఉంది, నేను చెప్తున్నా, వినకపోతే అది మీ కర్మే అని వెళ్ళిపోతాడు. చూడండి అపోస్తుల కార్యం పద్దెనిమిది ఆరు.
ఎదురాడి వారు ఎదురాడి దూషించినప్పుడు అతడు తన వస్త్రములను దులుపుకొని, మీ నాశనమునకు మీరే ఉత్తరవాదులు, నేను నిర్దోషిని, ఇక మీదట అన్ని అన్యజనుల యొద్దకును పోవుదనని వారితో చెప్పి అక్కడ నుండి వెళ్ళి దేవుని యందు భక్తి గల తీతు యూస్తు అను ఒక ఇంటికి వచ్చెను వచ్చెను.
వారు ఎదురాడి దూషించినప్పుడు అతడు తన వస్త్రములను దులుపుకొని, మీ నాశనమునకు మీరే ఉత్తరవాదులు, నేను నిర్దోషిని, ఇక మీదట అన్యజనుల యొద్దకు పోవుదునని వారితో చెప్పి అక్కడి నుండి వెళ్ళి ఏ దేవుని యందు భక్తి గల తీతయు యూస్తు అను ఒకని ఇంటికి వచ్చెను.
అతని ఇల్లు సమాజ మందిరమును ఆనుకొని ఉండెను.
అతని ఇల్లు సమాజ మందిరమును ఆనుకొని ఉండెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఏమంటున్నాడు? ఎదురాడుతున్నారు కొందరు, అర్థం చేసుకోలేక దేవుని మాటలు చెప్తున్న సమయాలలో వాటిని అర్థం చేసుకోవాల్సిన సమయాలలో వాళ్ళు అర్థం చేసుకోకుండా ఆయన మీద తిరగబాటు చేస్తున్నారు. ఎప్పుడైతే ఎదురాడారో అప్పుడు ఆయన ఏం చేస్తున్నాడంటే తన వస్త్రాలను చింపుకొని, ఆయనకు చాలా బాధ వేసింది, నేను మంచి మాటలే కదా చెప్తున్నాను, నేను దేవుడి గురించే కదా మాట్లాడుతున్నాను, కానీ వీళ్ళు నా మీద తిరగబడుతున్నారే అని చెప్పి ఆ వస్త్రాలను దులుపుకొని ఏమంటున్నాడు? మీ నాశనమునకు మీరే ఉత్తరవాదులు, ఇంకా నేను మిమ్మల్ని మీ దగ్గర నేను ఉండను, ఇంకా మీ దగ్గర నుంచి ఎక్కడికి వెళ్ళిపోతా, అన్ని జనుల ఎదుటికి వెళ్ళిపోతా అని చెప్పి వారిని అక్కడికి వదిలిపెట్టేసి ఆయన ఏం చేశాడు? అన్ని జనుల ఎదుటికి వచ్చాడు. అంటే పౌలు భయపడుతున్నాడు, అయ్యో అన్ని జనుల ఎదురులోకి వచ్చాను కదా, ఈ అన్ని జనుల మధ్యలో సువార్తను ప్రకటిస్తే ఒకవేళ వీళ్ళు ఏమైనా నన్ను చేస్తే ఏమైనా అంటే అని భయపడుతుంటే అప్పుడు దేవుడు అంటూ ఉన్నాడు, అయ్యా పౌలు నువ్వు భయపడవద్దు, ఈ పట్టణంలో నా బిడ్డలు చాలామంది ఉన్నారు, అది నీకు తెలియదు, నా బిడ్డలు చాలామంది ఉన్నారు కాబట్టి నువ్వు ధైర్యంగా దేవుని మాటలు ప్రకటించు, ధైర్యంగా వాక్యాన్ని ప్రకటించు అని చెప్తే అప్పుడు ధైర్యంగా ఈ పౌలు ఈ సువార్తను ప్రకటిస్తూ ఉంటేనంట వారిలో ఉన్న వాళ్ళందరూ దేవుని నమ్ముకున్న ప్రజలందరూ కూడా అప్పటికి బయటికి వారి ఆలోచనలన్నీ వస్తున్నాయి. అయ్యో వీరు అన్ని జనులు కదా అని ఆలోచన చేస్తే వాళ్ళు అన్ని జనులు కాదు, వాళ్ళు దేవుణ్ణి తెలుసుకున్న వారు. ఇప్పుడు దేవుడిని అంటేనే తెలియని వాడు, దేవుడు అంటేనే కోపగించుకున్న వాడిని దేవుడు ఒక్కసారి దర్శించినప్పుడు ఏమైంది?
మనసు మారిపోయింది.
ఆయన మనసు మారిపోయి, ఆలోచనలు మారిపోయి ఎవరైతే దేవుడు కాదని అన్నాడో ఆయనే దేవుడని ప్రకటన చేశాడు.